జైపాల్ రెడ్డి గారు ఎలాంటి మనిషి అన్నాడంటే డెఫినెట్గా జైపాల్ రెడ్డి గారు డిస్టింక్షన్, ఆయన మిగతా పొలిటీషియన్స్ తోటి నేను ఈక్వల్ చేయను. ఆ లెవెల్ ఆఫ్ క్యాలిబర్ ఉన్న మనిషి వచ్చి ఆయనకి తెలుసు నేను ఈ మాట అంటానని తెలుసు. ఆయన కట్టు కథ చెప్పాడు అని ఆయన ఎందుకన్నాడంటే నిజం చెప్పాలన్నది ఆయన లోపల దహించేస్తుంది. ఆయనకున్నటువంటి కమిట్మెంట్ వల్ల ఆయన అబద్ధం చెప్పి ఇంక తట్టుకోలేకపోతున్నాడు ఆయన. అందుకే కేసీఆర్ గురించి, ఆ నిరాహార దీక్ష గురించి నిజం చెప్పేశాడు. ఇప్పుడు ఆ గంట లోపల ఏం జరిగిందో కూడా జైపాల్ రెడ్డి గారు నిజం చెప్తాడని, నిజం చెప్పడం అనేది అన్నిటికన్నా ప్రధానమైనటువంటిది అని గాంధీ గారు ఏదైతే చెప్పారో ఆ గాంధీ గారిని అనేక సమయాల్లో కోట్ చేసేటువంటి వ్యక్తిగా జైపాల్ రెడ్డి గారు కూడా సత్యం వైపే నిలబడతాడని. నేను తెలంగాణ ఇవ్వటంలో మెరిట్స్లోకి వెళ్తా, నేను తెలంగాణ ఇవ్వడం తప్ప రైటా నేనేం డిసైడ్ చేసేవాడిని కాదు. తెలంగాణ ఇచ్చింది రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా, బిల్లు పాస్ అయిందా లేదా, మనకున్న రూల్స్, మనకున్నటువంటి ఆర్టికల్స్, మనకున్న కాన్స్టిట్యూషన్ ప్రకారం తెలంగాణ బిల్లు 18వ తారీఖున లోక్సభలో పాస్ అవ్వలేదు. ఇది నా వాదన. దానికి అంత మొత్తం ఇందులో ఇచ్చాను. ఎందుకు నేను పాస్ అవ్వలేదు అంటున్నాను. రాష్ట్రపతికి రాశాను, మన ఎంపీలందరికీ పంపించాను. ఈవేళ జైపాల్ రెడ్డి గారికి ఆ బాధ్యత వచ్చింది. ఆయనే ఆ బాధ్యత తన భుజం మీద. జైపాల్ రెడ్డి గారు ఏమి తను ఒక మాట అంటే దాని నుంచి బయటకు వచ్చేస్తానని ఎస్కేప్ అయ్యేటువంటి మనిషి కాదు. ఆయన ఎస్కేపిస్ట్ కాదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడే ఆలోచించుకుని పెట్టుంటాడు. ఎస్, దీనికి కౌంటర్ వస్తుంది, మనం నిజం చెప్పేద్దాం. మామూలుగా అయితేనే జైపాల్ రెడ్డి గారు ఏం చెప్పినా ఖండించరు. కానీ జైపాల్ రెడ్డి గారికి నిజం చెప్పాలనేటువంటి ఆలోచనకి కొంత ప్రోత్సాహం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేత నిజం చెప్పించడంలో నేను కూడా ఒక భాగస్వామిని అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టాను. జైపాల్ రెడ్డి గారు 2 రోజుల్లో ఏదో ఛానల్ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, మా ఛానల్కి వస్తున్నారండి జైపాల్ రెడ్డి గారు, మీరు కూడా ఆ ఛానల్లో ఆయనతో పాటు రావాలండి అని. తప్పకుండా వస్తాను, జైపాల్ రెడ్డి గారిని అడగండి అని చెప్పాను. ఖచ్చితంగా ఆయన ఒప్పుకుంటాడు. ఎందుకంటే జైపాల్ రెడ్డి గారికి నాకు ఉన్నటువంటి వ్యక్తిగతంగా ఆయనకి నాకు ఉన్న సంబంధాలు, నేనంటే ఆయనకి చాలా ఇష్టం. నిన్న కూడా నన్ను ఖండిస్తూ కట్టుకథలు రాశానని చెప్తూనే నా గురించి ఒక మంచి మాట కూడా చెప్పారు. వీడు ఆర్థిక పరంగా చాలా విలువలు మెయింటైన్ చేసేటువంటి నాయకుడు అని చెప్పారు. చాలా జైపాల్ రెడ్డి గారు లాంటి మనిషి నోట్లోంచి వచ్చిందంటే చాలా పెద్ద సర్టిఫికేట్ నాకు. రేపు రాబోయే టీవీ ఛానల్లో ఎలాగైతే నేను పాల్గొన్నప్పుడు నేను వేసే ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్తారో, దానికి ముందే ఈవేళ ఏం జరిగింది నేను అన్నదానికి యథార్థంగా గంట ఏం జరిగిందో లోపల చెప్పండి. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తారు జైపాల్ రెడ్డి గారు, ఈ సమస్యలు అన్నిటికీ ఒకే ఒక కారణం ట్రాన్స్పరెన్సీ లేకపోవటం. ప్రతి కాగితం, ప్రతి యాక్టు, ప్రతి గవర్నమెంట్ జీవో ఎప్పటికప్పుడు కనుక పబ్లిక్లో పెట్టగలిగితే ఆటోమేటిక్గా 100% కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ ఇవ్వగలం.
అని జైపాల్ రెడ్డి గారు అనేక సార్లు నాతోటే చెప్పారు. ఈవేళ ట్రాన్స్పరెన్సీ ఏ రకంగా ఈ తప్పుడు ఆలోచన వచ్చి ప్రతిపక్షం అధికార పక్షం కలిసిపోయి హౌస్లో డివిజన్ పెట్టి ఎవరు ఎంతమంది విభజనని సపోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు అన్న లెక్క కూడా లేకుండా ఉద్యమం చేస్తున్నటువంటి ఆంధ్ర ప్రాంత ప్రజలు, యావత్ భారతదేశ ప్రజలు ఎలా విడదీస్తున్నారు ఒక రాష్ట్రాన్ని అనేటువంటిది చూసే అవకాశం లేకుండా టెలికాస్ట్ ఆపి తలుపులేసి జరిగినటువంటి కుట్ర ఏదైతే ఉందో దానికి మీరే చెప్పారు, నేనే ఈ కుట్రకి కారణం అని. కుట్రని మీరు అనలేదు, సున్నితమైన అంశం అన్నారు. సున్నితం ఎవరికి చెప్పకూడదంటేనే కుట్ర. దీన్ని బయట పెట్టవలసినటువంటి బాధ్యత జైపాల్ రెడ్డి గారి మీద ఉంది. ఖచ్చితంగా ఆయన బయట పెడతారని. ఈ ఏదో డిబేట్ అన్నారు, ఆ డిబేట్కి వెళ్ళే ముందే జైపాల్ రెడ్డి గారు ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పినట్టయితే కొంత ఓకే, రాజకీయాల్లో నిజం మాట్లాడటమా అబద్ధం చెప్పి తప్పించుకోవటమా అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఎక్కువ మంది రాజకీయ నాయకులు ఇప్పుడు ఎలాగైతే స్పెషల్ స్టేటస్ గురించి పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ పారిపోతున్నారో అలాంటి వాళ్ళ మధ్య జైపాల్ రెడ్డి లాంటి మనిషి ఉంటారా? నిజం చెప్పడమే నాకు ప్రధానం తప్ప నిజం చెప్పడం వల్ల నేను నష్టపోయినా సరే నిజమే చెప్తాను అని జైపాల్ రెడ్డి గారు ఖచ్చితంగా నిరూపిస్తారని, నాలాంటి ఎంతోమంది జూనియర్స్కి ఆయన ప్రేరణగా నిలబడతారని కోరుకుంటున్నాను. అదే ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం.
వెంకయ్యనాయుడు గారు కూడా ఒక మాట అన్నారండి. వెంకయ్యనాయుడు గారు కూడా చాలా సత్యాలు రాశారు, కొన్ని అసత్యాలు కూడా రాశారని చెప్పి మొన్న ఇక్కడ rajahmundry
ఈ బుక్లో ఇది నా డైరీలో పేజీలండి.
మీరు చదవండి అని కూడా చెప్పారు.
ఏమండి, నా డైరీలో పేజీలు ఆ రోజు ఏం జరిగిందో ఆ రోజు రాశాను. ఇందులో ఏమైనా తప్పులుంటే ఇది ఎప్పుడైతే పబ్లిక్ రిలీజ్ చేశామో పబ్లిక్ ఖచ్చితంగా దీన్ని ఖండించవచ్చు. వెంకయ్యనాయుడు గారు చదివానని చెప్పెట్ట మొన్న, ఇందులో ఏది అబద్ధమో చెప్పండి. ఇప్పుడు జైపాల్ రెడ్డి గారు చెప్పారు అది కట్టు కదని.
సార్ పేర్లు ఒకసారి చెప్పండి సార్. ఆ స్పీకర్ రూమ్లో ఎవరెవరు ఉన్నారు?
ఈయన జైపాల్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం కమల్నాథ్కి సుష్మా స్వరాజ్కి పడలేదు, ఇద్దరు కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయిన సమయంలో నేను మా తెలంగాణకు సంబంధించిన అందరు ఎంపీలు వెళ్ళి స్పీకర్ ఛాంబర్లో వాళ్ళిద్దరికీ సయోధ్య కుదిర్చాం.
కమల్నాథ్ పడకూడదు
బిల్లు ఎలా పాస్ చేయించో నేను చెప్పాను.
కమల్నాథ్ పడకూడదు. కమల్నాథ్ parliamentary affairs
Kamal Nath parliamentary affairs minister, Sushma Swaraj opposition leader.
వాళ్ళతోటి.
మొన్న వెంకయ్యనాయుడు గారిది అంటే అబద్ధం అంటే ఎలా ఉంటుందో చెప్తాను. మొన్న వెంకయ్యనాయుడు గారు చెప్పారు, అసలు టెలికాస్ట్ ఆపేశారన్న సంగతి తెలియనే తెలియదు సుష్మా స్వరాజ్.
లేకపోతే ఆవిడ ఒప్పుకుని ఉండేది కాదు. మీరు అందరూ విన్నారుగా ఈ మాట వెంకయ్యనాయుడు గారు చెప్పింది. ఇక్కడ పార్లమెంట్ రికార్డింగ్లో ఉంది. సుష్మా స్వరాజ్ గారు ఎలా కూర్చుంటే షానవాజ్ హుస్సేన్ గారు ఎలా కూర్చుంటాడు. షానవాజ్ హుస్సేన్ గారు లేచి టెలికాస్ట్ ఎందుకు ఆపేశారు, టెలికాస్ట్ ఎందుకు ఆపేశారు అని అరిచాడు. రికార్డ్ అయింది. రికార్డు చేసేవాళ్ళు అంత దూరంలో కూర్చుని ఉంటారు. వాళ్ళకి వినబడింది వాళ్ళు రికార్డ్ చేశారు, ఈవిడికి వినపడలేదు. ఎందుకంటే వినిపించుకోవడం ఆవిడకి ఇష్టం లేదు. వెంటనే కూర్చో కూర్చో అన్నారు షానవాజ్ హుస్సేన్ని. కూర్చున్నవాడు ఇంక మళ్ళీ మనమే ఆపేసామరా కూర్చో అన్నారు. నోరు మూసి కూర్చున్నాడు. ఇది రికార్డ్ అయి ఉంది. అలాగే రాజ్యసభలో ఓటింగ్ పెట్టండి అని సీతారాం ఏచూరి, రామ్ గోపాల్ యాదవ్ అంటే ములాయం సింగ్ పార్టీ, వీళ్ళు లేచి అడిగారు, ఓటింగ్ పెట్టకుండా ఏంటి ఆ బిల్లు పాస్ అయిందంటారు, ఓటింగ్ పెట్టండి అని. టెలికాస్ట్ అవుతుంది. అంటే డిప్యూటీ చైర్మన్ గారు, అంటే అక్కడ స్పీకర్ హోదాలో కూర్చుని అధ్యక్ష స్థానం కురియన్ గారు, ఆయన ఏమన్నాడంటే వెల్లో మనుషులు ఉండగా ఓటింగ్ పెట్టడానికి రూల్స్ ఒప్పుకో, అంచేత ఓటింగ్ పెట్టట్లేదు అన్నారు. అదే లోక్సభ రికార్డులో చూస్తే వెల్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి మొత్తం. కేఎస్ రావు మంత్రి, చిరంజీవి మంత్రి, వీళ్ళందరూ వెల్లో ఉన్నారు. వీళ్ళందరూ వెల్లో ఉండగానే స్పీకర్ గారు 169 ఆయ్ 24 నో కొట్టేస్తా అని ప్రకటించేసింది. లోక్సభకు ఒక రూలు, రాజ్యసభకు ఒక రూలు లేదు. రూల్స్ అన్నీ మొత్తం పార్లమెంట్కే ఫ్రేమ్ అవుతాయి. అక్కడ అలా చెప్పారు, ఇక్కడ ఎలా చెప్పారు. అడగండిరా మొర్రో అంటే మన ఎంపీలు ఎవడో అడగడం. మన 25 మంది ఎంపీలకి చెప్పాను, అడగండి, ఆ బిల్లు ఆ రోజున పాస్ అయిన దాని మీద ఈవేళ చర్చ పెట్టండి. దానికి కూడా చెప్పాను, 15లో లోక్సభలో అయిపోయింది, 16లో చర్చకి ఎలా ఒప్పుకుంటారండి అని. దానికి ఉదాహరణ చెప్పాను. 5వ లోక్సభలో 1972-73లో మారుతి ఉద్యోగ విషయమై ఎవరో ఎంపీ క్వశ్చన్ వేస్తే పార్లమెంట్ ఆఫీస్ నుంచి ఒక సెక్రటరీ గారు వివరాల కోసం మారుతి ఆఫీస్కి వెళ్ళేట. వెళితే ఇందిరాగాంధీ గారు ధావన్ ద్వారా సిబిఐ డైరెక్టర్కి ఫోన్ చేయించి సిబిఐ డైరెక్టర్ ద్వారా ఎవడైతే ఈ పార్లమెంట్ ఎంప్లాయీ వెళ్ళాడో అతని మీద ఒత్తిడి తెచ్చి ఆ సమాధానం రాబట్టకుండా ఆఫ్ చేశారట. ఇదంతా ఎప్పుడు డిసైడ్ చేశారు? 78లో 6వ లోక్సభలో ఇందిరాగాంధీ 77 ఎలక్షన్ ఓడిపోయి 78లో చిక్కమగళూరులో గెలిచి మళ్ళీ పార్లమెంట్లో కూర్చోగానే ప్రివిలేజ్ కమిటీకి పంపించి అక్కడికక్కడ డిసైడ్ చేసి ఇందిరాగాంధీ అధికార దుర్వినియోగం చేసి ఆ ఆఫీసర్ని ఆకట్టుకుంది కాబట్టి, అడ్డుపడింది కాబట్టి ఆవిడ మీద యాక్షన్ తీసుకుంటున్నామని. ఏం తీసుకున్నారా యాక్షన్ అంటే లోక్సభ సభ్యత్వం రద్దు చేశారు. అంతేకాదు, లోక్సభలో ఉన్న ఇందిరాగాంధీని బయటికి రాగానే పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు లేదు, విచారణ లేదు, తిన్నగా తిహార్ జైలుకి తీసుకెళ్లి 7 రోజులు జైల్లో పెట్టారు. ఆ శిక్ష కూడా లోక్సభ విధించింది.
5వ లోక్సభలో జరిగిన దానికి 6వ లోక్సభలో సాక్షాత్తు ప్రధానమంత్రినే తీసుకెళ్లి జైల్లో పెట్టగలిగినప్పుడు 15వ లోక్సభలో జరిగింది 16వ లోక్సభలో చర్చించలేరా? ఇది చెప్పాను మా ఎంపీలందరికీ. ఉన్నవాళ్ళంతా టీడీపీ, వైఎస్ఆర్సీపీ. ఒక నోటీస్ ఇవ్వండి బాబు అని అడిగాను. ఎందుకో మరి ఇవ్వట్లేదు. ఈ బుక్ చూసాకైనా ఇస్తారేమో. ఇంతదారుణం జరిగితే అడిగేవాడు లేకపోతే ఇంకేంటండి? అడిగేవాడు లేడు కాబట్టే ఈవేళ స్పెషల్ స్టేటస్ లేదు మనకి, ప్యాకేజీ లేదు.
హోదా అయితే 3250 కోట్లే వస్తుంది, ప్యాకేజ్ అయితే లక్షల కోట్లు వస్తాయనే దాని మీద మీ.
అదే ఫిగర్ ఇవ్వాలి కదండి.
అంటే విభజన జరుగుతున్న విషయం ఉండవల్లికి ముందే తెలుసు.
ఇప్పుడు